హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన దగ్గర రిమైనింగ్ ఉన్న కోళ్ళు, వాటి యొక్క దెబ్బలాట్లు అనేది మనం పెట్టడం జరిగిందండి. ఇప్పుడు కొద్దిగా ఇవాళ కొద్దిగా ట్రాన్స్పోర్ట్ హడావుడి ఎక్కువ ఉండి మనం వీడియోలు నీట్గా చేయడం అవ్వలేదు. ప్రజెంట్ మన దగ్గర ఏవైతే ఉన్నాయో వాటి వరకు దెబ్బలాట్ల వరకు తీయడం జరిగిందండి. అలాగే ఇవి ఎవరికైనా కావాలంటే నా నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను సెండ్ చేయడం జరుగుతుంది. ఒక నెంబర్ చూసుకుని మీరు ఒకసారి అదే దెబ్బలాటలు చూసుకుని దాన్ని బట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే మీకు కొన్ని కొన్ని 4000 లోపు గట్రా ఉన్న వాటికి కొద్దిగా బలాలు పెట్టుకోవాలండి. ఓన్లీ దెబ్బలాటలు మీకు నచ్చితేనే ఓకే చేసుకోవాలి. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల గ్రామం అండి. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే వాట్సాప్లో మెసేజ్ చేయండి, సరిపోద్ది. అలాగే మీకు మనకి ఈ పోస్ట్ పెట్టినప్పుడు దీని మీద నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you all.